అందరికీ నమస్కారం అండి. మనం రోజువారీ పనుల్లో ఉదయమే పూజ కోసము పువ్వులు తెంపడము చాలా ఇష్టంగా తెంపుకుంటాము స్వామి సేవ కోసము.
ఉమ్,
అలాగే మార్నింగ్ టిఫిన్ కోసము.
ఉమ్.
అంటే ఇది మా చెల్లెల వాళ్ళ ఊర్లోనే మార్నింగ్ టిఫిన్ కోసము ఈరోజు ఉగ్గాని చేస్తున్నాము, బొరుగుల ఉగ్గాని. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఈ ఉగ్గాని అనేది చేస్తారు. కొంతమంది ఉగ్గాని చేసుకొని కమ్మగా దాని పక్కకు బజ్జీలు కూడా చేస్తారు.
ఇది తీసే మెత్తగా అయిపోతుంది అది.
భలే ఎక్సలెంట్గా ఉంటుంది అదైతే. ఈరోజు నే నేనైతే ఉగ్గాని చేస్తున్నా. మా చెల్లెలు ఎలా చేస్తాదో అలాగే తను చెప్తుంటే నేను చేస్తున్నాను. నేను అలాగే చేస్తాను, కానీ కొంత అటు ఇటు డిఫరెంట్ ఉంట ఉంటుంది. ముందుగా మురుమురాలు అయితే మనకు ఎంత కావాలో అంత వాటర్లో వేసి బాగా లోపలికి వాటర్ లోపలికి ఒత్తుకోవాలి. మురుమురాలు అనేది పూర్తిగా తడవాలి. తడవకపోతే మరి పుల్లలు పుల్లలుగా వస్తాయి మురుమురాలు. బొరుగులు అనేది బాగా తడిపి తడి తడిపిన తర్వాత అలా ఇలా తిప్పి అప్పుడు మనం బాగా వాటర్ పిండేసి వేరే గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. అలా దీని స్పెషల్ వాటర్లో వేయడమేనండి. ఉగ్గాని వాటర్లో వేయకపోతే అది ఉగ్గాని రాదు.
కొబ్బరి దంచినాక పప్పులు దంచు.
వాటర్లో పోసిన తర్వాత అటు ఇటు తిప్పి కాసేపు అలా ఉంచి బాగా మెత్తగా కాకముందుకే వాటర్ పిండుకొని ఇలా పక్కన గిన్నెలో ఉంచుకోవాలి.
ఉమ్.
దానికి కావాల్సిన పోపుకు మనం తిరగమాత పెడతాం కదా, తిరగ దానికి కావాల్సింది ఇక కొబ్బరి, మన పుట్నాలండి, పప్పులు అంటారు, పుట్నాలు, కొబ్బరి పుట్నాలు బాగా రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి పొడిలాగా.
ఉమ్, వస్తుంది. ఆ, ఏమేమి వేసుకుంటారు దాంట్లో? ఉమ్, సరే.
కొబ్బరి ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి ముందుగా దంచాను. దానికి సరిపడా బొరుగులకు సరిపడా పుట్నాలు వేసాను. అవి బాగా మెత్తగా రెండు కలగలుపుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. చిన్న చిన్న రోళ్ళు అండి, ఇలాంటి రోళ్ళు మనం మసాలాలకు అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచి వేసుకోవడానికి చాలా ఉపయోగపడతాయి. చిన్న రోలు కానీ రోకలు మాత్రం కొద్దిగా పొడుగా పెద్దగా ఉంది. ఇప్పుడు ఆ పొడి అంతా ఈ బొరుగుల్లో కలుపుకోవాలి. అంటే నానబెట్టిన పక్కకు పెట్టుకున్న మురుమురాల్లో కలుపుకోవాలి. పుట్నాలు, ఎండు కొబ్బరి ఇవి కలుపుకోవాలి. మా చెల్లెలేమో పోపులో వేస్తుందంట. ఇది ఇప్పుడు మనం పోపు పెట్టి టమాటాలు ఉల్లిపాయలు అన్నీ వేసిన తర్వాత ఆఖరిలో ఈ పొడి వేస్తుందంట. నేను మర్చిపోయి నేను చేసే విధానము వేసేసాను. ఆ మురుమురాల్లోనే పొడి వేసాను. ఇంకా అది అటు ఇటు బాగా కలిసే వరకు కలిపి పక్కన పెట్టుకోవాలి. దీనికి పోపు స్పెషల్ అండి. పల్లీలు, తర్వాత మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ముందుగానే ఉన్న మా చెల్లెలు ఎలా తిర తిరగమాత పెడుతుందో అలాగని నేను నేను కూడా తను చెప్తుంటే పెడుతున్నాను. ముందుగా ఆయిల్ వేసింది, పోపు దినుసులు వేసింది. ఇప్పుడు రెండు మూడు టమాటాలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ తరిగి పెట్టుకోవాలి. ఇవి మా ఏ ఏ రంగు ఏ సైజులో తరగాలో కూడా చూపిస్తున్నాను. ఉల్లిపాయ అనేది కొద్దిగా పొడుగు పొడుగు పొడుగుగా కోస్తే బాగుంటుంది ఈ బొరుగుల తిరగమాతకు.
టమాటా కదా. ఉమ్.
పచ్చిమిర్చి అయితే మామూలుగానే కోసుకోవచ్చు. టమాటాలు కూడా సన్నగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. ఇలా అన్నీ తరిగి పెట్టుకుంటేనే కొంతమంది అంటే చింతపండుతో పులిహోర లాగా చేస్తారు ఈ మురుమురాలతో.
సన్న ముక్కలా? ఉమ్, సన్న ముక్కలు.
కొంతమంది నిమ్మకాయ పిండుకుంటారు. లేదా కొంతమందికి పులుపు పడదు అన్నప్పుడు మామూలుగానే మిగతాయన్నీ వేసి మన టమాటా వేయకుండా ఉట్టిగా పో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారము, పసుపు వేసి అలా పోపు పెట్టుకొని నానబె బొరుగులు నానిన తర్వాత పోపు పెట్టుకొని పులుపు ఇష్టం లేని వాళ్ళు అలా తింటారు. ఇది రకరకాలుగా చేసుకుంటారు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఆ రుచిని బట్టి చేసుకుంటారు. కానీ బజ్జీలు మాత్రం సూపర్గా ఉంటాయి. దీనికి రుచి
పొడుగా కోసి సగానికి అడ్డంగా ఒకసారి.
బొరుగుల తిరగమాతకు అంటే ఉగ్గానికి బజ్జీలు అనేది స్పెషల్. దీని స్పెషలే అది. చాలా ప్రా ప్రాంతాల్లో ఇప్పుడు ఇది బాగా టేస్టు అనుకొని చాలామంది హోటల్స్ కూడా ఇలాగ తయారు చేస్తున్నారు. చూడండి, టమాటాలు, ఉల్లిపాయలు, కారము, ఉప్పు, రెండు ఎండు ఎండుమిర్చి, ఫ్రెష్గా చెట్టు మీదది కరివేపాకు అండి. మనము ఇంట్లో ఉంటే కరివేపాకు చెట్టు అబ్బా ఎంత హాయిగా ఉంటుందండి. అప్పటికప్పుడు పోపు కోసము, తిరగమాత కోసము రెండు మండలు, రెండు రెబ్బలు తెంపుకున్నా కూడా ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది చూడండి. పల్లెటూరులో ఎంత అనుకూలంగా మనకు ఆకుకూరలు అనేది మనం పండించుకుంటే కూరగాయలు, పువ్వులు ఎంత చక్కగా పండించుకోవచ్చు. ఫ్రెష్ కరివేపాకు వేస్తుంటే నాకైతే భలే ఆనందం అనిపించింది. ఎంత మనము ఫ్రెష్ ఆకైనా కూడా వాటర్లో కడగాలి, ఎందుకంటే చెట్టు మీద దుమ్ము అది ఇది పడుతూ ఉంటుంది కదా. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఆ పోపులు ఆయిలు పోపులు గింజలు అన్నీ వేసుకున్నాయన్నీ పొయ్యి మీద పెట్టి కట్టెల పొయ్యి మీద ఎంత బాగా ఎంత రుచిగా ఉంటాయంటే ఒకటండి. ఈ పోపు వేగిన తర్వాత మిగతాయన్నీ మనం వేసుకోవాలి. పోపు మాడిపోకుండా, పల్లీలు మాడిపోకుండా చూసుకోవాలి. అలాగే మనం ఈ కట్టెలు ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ముందు వేస్తున్నాను. వేసిన తర్వాత అవి బాగా మన గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగొద్దండి, కొద్దిగా పచ్చి పచ్చిగానే ఉండాలి. ఏంటి ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా ఉంటేనే ఈ ఉగ్గానికి అనేది మంచి రుచి వస్తుంది. అవి ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముందు వేసుకోవాలి. అవి వేగేంత వరకు వేగిన తర్వాతనే టమాటా వేసుకోవాలి. అది వేగే వరకు మనం కలుపుతూ ఉండాలి అడుగంటకుండా. ఈ బొరుగుల తర్వాత మనం ఉదయం పూట టిఫిన్ కోసము ఎంత ఈజీ పని అంటే అంత ఈజీ పని. ఆ ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. చెప్పాను కదా, దూర దూరగానే ఉండాలి ఉల్లిపాయ, బాగా వేగకూడదు. కట్టెల పొయ్యి మీద వంట చేయడం అంటే చాలా రుచిగా ఉంటుంది కదా, కానీ దానికి కట్టెలు కొద్దిగా మంట పోయిందంటే మనం ఊపడానికి మాత్రం ఒక గొట్టం అనేది, ఒక పైపు, పై ఇనుప పైపు లాంటిది. ఈ వంటలు కట్టెల పైన వంటలు, కట్టెల పొయ్యి మీద వంటలు
టమాటాలు, కారం అన్నీ
వేసే మగ్గుతాయి మళ్ళీ.
చేసేవాళ్ళు తప్పకుండా ఆ పైప్ అనేది ఉంచుకోవాలి. లేకపోతే మనం మంట ఆరిపోయిందనుకోండి, ఊపుకోవడానికి చాలా కష్టమవుతుంది. దీని స్పెషల్ కట్టెల పొయ్యి మీద వంట చేయాలంటే స్పెషలు ఆ పైప్ అనేది ఉండాలి.
జల
ఇప్పుడు టమాటాలు వేసాను కదా, ఉప్పు కారము పసుపు కూడా ఇప్పుడే వేసేసుకొని కలిపి కొంచెం మంట ఎక్కువ లేకుండా చిన్న మంట మీద మగ్గించుకోవాలి.
ఉప్పు చూసే ఎక్కువైతే.
మగ్గించు అది వేసిన తర్వాత కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. బొరుగు ఉగ్గాని అనేది భలే రుచిగా ఉంటుందండి. మనం ఈజీగా వంట అయినా కూడా భలే రుచిగా ఉంటుంది. కరివేపాకు ఫ్రెష్ కరివే కరివేపాకు వేస్తుంటే నాకు పట్టలేని ఆనందం వేస్తుంది. మా చెల్లెలు ఎక్కువ వెయ్యి అని చెప్తుంది. నేను కరెక్ట్గా వేసేంత వరకు వేస్తేనే బాగుంటుంది అనుకుంటాను, కానీ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, ఎందుకంటే చెట్టుకు ఫ్రెష్ ఆకు కదా, అందుకని వాళ్ళు అంత గట్టిగా ఉంటారు అన్నమాట.
కొండ పౌడర్లో చేస్తామంట మరి.
ఏదైనా ఫ్రెష్గా తింటారు కాబట్టి. ఇప్పుడు ఇది బాగా మగ్గిన తర్వాతనే మనం ఈ
మరి ఇట్లా మాట్లాడే అన్నీ దీంట్లో
రికార్డ్ అయితే అయితే మరి తీ ఎట్ట తీసేస్తావా ఈ మాటలు?
నానబెట్టి పక్కకు పెట్టుకున్న మురమురాలు బొరుగులు అనేది కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాలి.
తీసేయచ్చా?
మా చెల్లెలు ఎలా చెప్తుందో అలాగే చేస్తున్నాను. నేను చేసే విధానం ఇంకొక రకంగా ఉంటుంది.
ఉట్టిగా చేసేదంతా.
వాళ్ళు చేసింది మనం టేస్ట్ చేయడానికి వెళ్తాం కాబట్టి వాళ్ళు చెప్పినట్టుగానే చేస్తున్నాను. ఇప్పుడు నానబెట్టుకున్న బొరుగులు అనేది ఆ పోపులో వేసి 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 బాగా కలుపుకోవాలి. మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా ఆ పోపు అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. కానీ అండి ఉల్లిపాయ మాత్రము కొద్దిగా పచ్చి పచ్చిగా ఉంటే తింటూ ఉంటే అక్కడక్కడ ఉల్లిపాయ తగులుతూ ఉంటే భలే రుచిగా ఉంటుందండి.
ఉమ్.
అది చెప్పలేనంత రుచి. వర్షాకాలంలో కొద్దిగా వర్షాలు పడుతుంటాయి కదా, అప్పుడు ఇలాంటి పాకలో వంటలు చేసుకుంటారు. ఎందుకంటే ఇంటిలో అయితే పొగ ఎక్కువ వస్తుంది కదా, ఇలాంటి పాకలు అయితే రేకులు చుట్టూ రేకులు పెట్టుకొని ఇలా వంటగది అయితే ఏర్పాటు చేసుకుంటారు వర్షాకాలంలో. బొరుగుల తిరగమాత అయితే రెడీ అయిపోయింది. అంతా శుభ్రంగా కలగలుపుకుంటే ఇంకా తినడానికి బొరుగుల తిరమాత రెడీ.
ఉమ్,
ఉగ్గాని ఉగ్గాని రెడీ. కొంచెం మంట తీసేసి కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా వేడయ్యేంత వరకు ఉంటే పచ్చివాసన ఉప్పు మనం పసుపు ఉప్పు వేసా కారం వేసాం కదా, కొద్దిగా పచ్చివాసన పోతుంది. ఇప్పుడు తినడానికి అయితే గుమగుమలాడుతూ కలర్ఫుల్గా భలే టేస్ట్గా ఉంటుందండి ఉగ్గాని. మీరుగా మీరు కూడా కావాలంటే ఒకసారి నేను చేసినట్టు ట్రై చేయండి, అందరూ హ్యాపీగా తింటారు. ఇప్పుడు బియ్యం అన్నం వండుకోవడానికి బియ్యం కడుగుతున్నాము. ఈ గిన్నెలకు మన పొయ్యి మీద గిన్నెలకండి అన్నం వండేటప్పుడు బూడిద పొయ్యిలో ఉన్న బూడిదను రాస్తా గిన్నెలకు కొద్దిగా వాటర్ వేసి గిన్నెలకు రాసి పెడతారు. ఇది ఎందుకంటే మంట ఎక్కువ వచ్చినప్పుడు గిన్నెలు మాడిపోతుంటాయి, మసితో ఉంటాయి, ఇట్లా ఉంటాయి. అట్లా రాకుండా ఉండాలంటే ఆ బూడిద అనేది ఇట్లా ఇప్పుడు గిన్నెకు ఉంది చూడండి, అలా గిన్నెకు రాసి పెడితే మంట వచ్చినా కూడా గిన్నె అనేది నల్లగా కాదనమాట.
వస్తున్నాయి అనుకుంటున్నా నేను.
అందుకని బూడిదను వాటర్లో కలిపి ఆ గిన్నె చుట్టూ రాస్తారు.
మనం గంజి వంచే ముందు కూడా ఇన్ని తేలుతాయి పైన.
ఇప్పుడు ఇంకా అన్నం పొయ్యి మీద
కడుగుతుంటే నానబెడితేనే వెళ్తాయి.
అవును.
పెట్టేసుకొని మనం టిఫిన్ మొదలు పెట్టుకోవాలి.
నలుపు చూస్తుంటే బొరుగు గింజలు ఉన్నట్టుండయి.
తినే టైం అయింది. ఊర్లలో అండి తొందరగా టిఫిన్ చేస్తారు.
నీకు అర్థం కాలేదు నేను చెప్పేదాకా కదా.
ఎనిమిది గంటల వరకు టిఫిన్ అనేది రెడీ చేసుకొని తినేస్తారు.
ఆహా, నేను అనుకున్నా కల్తీ బియ్యం ఏమన్నా ప్లాస్టిక్ బియ్యం ఏమో ఇవి అన్నీ ప్లాస్టిక్ కలుపుతున్నారంట అని అంటున్నారు కదా అనుకున్నా.
మిగతా పనులు మాత్రం తర్వాత చేస్తారు. ఇంకా రోజువారు పూజలు చేసుకునే వారైతే ఆ టైం వరకే
అప్పుడు పుకారు అట్లే వచ్చింది.
ఉమ్.
పూజ కూడా కంప్లీట్ చేసుకొని టిఫిన్ రెడీ చేసి పెట్టుకొని పూజ చేసి టిఫిన్ తినేస్తారనమాట. ఇప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టేసి మేము కూడా ఆరగించడానికి రెడీ అయ్యాము. కట్టెల మీద పొయ్యి మీద వంట అంటే భలే అద్భుతంగా ఉంటుంది.
ఇది చూడండి, కలుపుకొని ప్లేటుల్లో పెట్టుకొని చక్కగా చెట్ల మధ్యన కూర్చొని తింటూ ఉంటే ఆహా ఎంత హాయిగా ఉంటుందండి పల్లెటూరులో. నాకు అలా అనిపించి నేను చెట్ల కింద కూర్చొని హాయిగా ఎంజాయ్ చేస్తూ ఆ రుచిని ఆస్వాదిస్తున్నాను. మీరు కూడా ఇలా పల్లెటూరికి వెళ్ళినప్పుడు చక్కగా అలాంటి వాతావరణము చక్కగా ఆనందంగా ఆస్వాదించండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మంచి మంచి వీడియోలు ఇంకొకరు చూసి ఇంకొకరు ఈ వీడియో ఇట్లా చేస్తేనే బాగుంటుంది కదా అనుకునేటట్టుగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. వాళ్ళు కూడా ఎలా చేయాలి.